ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. దేవీ నవరాత్రుల్లో మనకి ఎనిమిదవ రోజు అమ్మవారి అలంకరణ సరస్వతి దేవిగా ఈరోజు అందరికీ దర్శనమిస్తారు అమ్మవారండి. చక్కగా అందరూ పూజ చేసుకున్నారా? నేనైతే చాలా చక్కగా చేసుకున్నానండి. అలాగే కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క మీరు ప్రతిరోజు నవరాత్రులు చేస్తున్నారు కదా, ఏ ఫుడ్ తీసుకుంటున్నారు అని అడుగుతున్నారు. మార్నింగ్ అయితే నేను పూజకి కూర్చునే ముందు నాకు షుగర్ ఉంది కదండి, షుగర్ ట్యాబ్లెట్ వేసుకొని ఏదో ఒక జ్యూస్ కానీ లేదంటే ఇలా ఏంటది పాలు కానీ తాగుతానండి. తాగిన తర్వాత నైట్కి మాత్రం నట్స్ సీడ్స్ అనేవి కొనుక్కున్నానండి. అవి నానపెట్టుకుంటాను పాల్లో, అవి అయితే తింటాను. అమ్మవారికి మహా నైవేద్యం మధ్యాహ్నం అయితే తింటాను. మన ఇంట్లో వండుకుంటాం కదా, ఉల్లి వెల్లుల్లి వేయకుండా. నేను ఈ తొమ్మిది రోజులు ఎన్ని రోజులనైతే అన్ని రోజులు నేను ఉల్లి వెల్లుల్లి వేయట్లేదండి. మామూలుగా మనం కార్తీక మాసంలో ఎలా వండుకుంటామో అలాగ వండుకొని చక్కగా అమ్మవారికి మహానైవేద్యం మధ్యాహ్నం పెట్టి ఆ అమ్మకు పెట్టిన నైవేద్యం నేను తింటానమాట. నైట్కి అయితే పాలు కానీ అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాలు కానీ తింటాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా అయితే నేను కంటిన్యూ చేస్తున్నాను. అలాగే మనము అమ్మవారికి రోజువారీ పూజ చేస్తాం కదండి, ఆ పువ్వులు అయితే బయటికి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ నవరాత్రుల్లో చేసుకునే పువ్వులు బయట పడేయవద్దు ఫ్రెండ్స్. మీ ఇంట్లో చిన్న చిన్న కుండీలు ఉంటాయి కదండి, ఆ కుండీ మొదల్లో వేసేయండి. అమ్మకి ఎంతో శక్తివంతమైన ఈ నవరాత్రుల్లో మనం పూజ చేసుకునే పువ్వులు చాలా పవిత్రమైనవండి. చక్కగా తులసికోట ఉంటే తులసికోట కొంచెం గొయ్యిలాగా తవ్వి దాని కిందైనా పెట్టేయండి, లేదంటే ఒక కుండీలో వేసేయండి. మీకు మొక్కలుంటే మొక్కలకు వేసేయండి. ఇగోండి నేను మొక్కలకు వేసేసాను, చూసారు కదా. అలాగే ప్రతిరోజు తీసిన పువ్వులు మొక్కలకు వేసేస్తానన్నమాట. ఎక్కువగా ఉంటే మాత్రం గంగలో కలపండి, ప్రవహించే గంగలో కలిపేయండి, ఏమీ పర్వాలేదు. ఓకేనా? ఆ తర్వాత ఇవాళ సరస్వతి దేవి పూజ కదండి, చక్కగా అమ్మవారికి హల్వా పెట్టుకున్నానండి. మామూలుగా పంచ ఉపచారాలతో షోడ ఉపచారాలతో పూజ అయితే చేసుకున్నాను. కొంతమంది సిస్టర్స్ చాలా డౌట్స్ అడుగుతున్నారండి ఉద్వాసన కోసం. అక్క ఒకటో తారీఖుని చెప్పుకోవాలా, రెండో తారీఖుని చెప్పుకోవాలా, డౌట్ క్లియర్ చేయండి అక్క అని అడుగుతున్నారు. అందుకే మీరు ఈ వీడియో చూస్తూ ఉండండి, నేనైతే డౌట్ క్లియర్ చేస్తాను. మన సిస్టర్స్ అడిగిన క్వశ్చన్స్ అన్నును, ఉద్వాసన ఎలా కదపాలి, అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్ పీఠం ఎలా కదపాలి, ఉద్వాసన అమ్మకి ఎలా చెప్పాలి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఒకటో తారీఖుని కదపాలా, రెండో తారీఖుని కదపాలా అని చాలామంది డౌట్స్ అడుగుతున్నారండి. ఈ డౌ నేను ఆల్రెడీ వీడియో పెట్టాను కానీ చూడట్లేదండి. మళ్ళీ ఈ వీడియో మీకు నేను పూజ విధానం మీకు చూపిస్తూ నేనైతే మీ అందరికీ ఉద్వాసన కోసం చెప్పేస్తానమాట. అయితే మనకి ఈ సంవత్సరం అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి దశమి అనేది రెండో తారీఖు వచ్చిందండి, గురువారం రోజు వచ్చింది. అమ్మవారికి నవమి, అష్టమి, దశమి రోజు మాత్రం ఖచ్చితంగా ఈ మూడు చివరి రోజుల్లో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ మూడు రోజుల్లో మీకు అంటే ఈ రెండు రోజుల్లో అంటే ఈ మూడు రోజుల్లో ఏ మనము నవమి చేస్తాం కదండి. ఈ మూడు రోజులు నవమి చేసి దశమి చేస్తే చాలా మంచి ప్రతిఫలం అయితే వస్తుందండి. అయితే అక్క మాకు ఇన్ని రోజులు కుదరలేదు, మాకు పలానా కారణాల వల్ల చేయలేకపోయామంటే దశమి రోజు అమ్మవారికి చక్కగా పూజ చేయండి, ఓకేనా. ఆ తర్వాత దశమి రోజు మాత్రం చాలామంది అడుగుతున్నారు, అక్క నైవేద్యాలు ఏముండాలి, అలాగే మార్నింగ్ పూజ చేయాలా ఈవినింగ్ కూడా పూజ చేయాలా అని అడుగుతున్నారండి. దశమి రోజు మాత్రం మనం ఖచ్చితంగా అమ్మవారికి మహా నైవేద్యం సమర్పించాలి. ఆ పప్పు, అన్నము, పాయసము, పచ్చడి, కూరలు, స్వీట్స్ ఏవైనా మంచిగా తయారు చేసుకుని ఆ రోజు దసరా పండగ కూడా కదా, అమ్మవారికి అరిటాకులో కానీ మోతికాకులో కానీ నైవేద్యం పెట్టండి. చాలామంది పేపర్ ప్లేట్స్ అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు అరిటాకులో కానీ మోతికాకులో కానీ నైవేద్యం పెట్టండి. పేపర్ ప్లేట్స్ అయితే మనం తిన్నే పర్వాలేదు, కానీ అమ్మవారికి సమర్పించేటప్పుడు ఈ రెండు ఆకుల్లో పెట్టండి. లేదంటే మీ దగ్గర వెండి పళ్ళాలు ఉంటే వెండి పళ్ళాల్లో కూడా చక్కగా అమ్మవారికి మహానైవేద్యం సమర్పించండి, ఓకేనా. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పీఠం ఎప్పుడు కదపాలక్క అని అడుగుతున్నారు. శుక్రవారం మనకి కదపకూడదనమాట. ఈ సంవత్సరం మనకి అంటే చాలామంది ఒకటో తారీఖు కదపాలా రెండో తారీఖు కదపాలా అని అడుగుతున్నారు. మనము దశమి పూజ చేసిన తర్వాతే మనము పీఠం కదపాలన్నమాట. అందుకోసం మనము లక్ష్మీవారము అంటే గురువారం రోజే అమ్మవారికి చక్కగా ఆ రోజు షోడ ఉపచారాలతో పూజ పూజ చేసేసిన తర్వాత పీఠం అయితే ఆవేళ ఈవినింగు మనకి ఐదు లోపు పీఠం కదిపేయాలన్నమాట. పీఠం కదిపేటప్పుడు మాత్రం అమ్మవారికి కొంచెం పెరుగన్నము నైవేద్యం పెట్టండి. చల్లదనానికి అమ్మవారికి చక్కగా దిష్టి తీయండి. ఎర్ర నీళ్ళతో తీసేసిన తర్వాత అమ్మవారికి క్షమాపణ చెప్పుకోవాలి. అమ్మ ఈ పది రోజులు కానీ మీరు ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు ఇన్ని రోజులు నీ పూజ చేసుకున్నాను తల్లి, ఎటువంటి నాకు మంత్రంలో దోషమున్నా నా పూజలో దోషమున్నా ఒక బిడ్డకి ఎలా క్షమిస్తావో అలా క్షమించు తల్లి, నన్ను నా తప్పు క్షమించు తల్లి, ఏదైనా నీకు లోపం చేస్తే అని మనము క్షమాపణ చెప్పుకొని అమ్మ చక్కగా కైలాసానికి వెళ్ళిరా తల్లి, నాకు మంత్రాలతో నీకు సాగనంపడం నాకు రాదు, ఈ విధంగా నీకు నేను ఉద్వాసన చెప్పుకుంటున్నాను, నా బిడ్డల్ని నా భర్తని సౌభాగ్యాన్ని చల్లగా కాపాడమ్మా తల్లి, అందరినీ కాపాడి చల్లగా చూ చూడు తల్లి, చక్కగా మళ్ళీ సంవత్సరము రా తల్లి, ఇప్పుడు కైలాసానికి వెళ్ళి రా తల్లి అని మనము అమ్మవారికి మనం మామూలుగా అమ్మతో ఎలా మాట్లాడుకుంటామో అలాగే మాట్లాడుకోండి. మనకి మంత్రాలు ఉంటాయి, ఆ మంత్రాలు అందరికీ రావు కదండి. నేనైతే ఇలాగే ఉద్వాసన చెప్పుకుంటానండి, మంత్రాలతో ఉద్వాసన చెప్పలేనమాట. ఏవైనా మంత్రదోషం వచ్చినా సరే మళ్ళీ ఇబ్బంది రాంది ఎందుకు అనేసి అమ్మకు ఉద్వాసన ఇలాగే చెప్పుకుంటాను. అమ్మ చక్కగా వచ్చే సంవత్సరం కూడా ఈ ప్రాప్తి కలిగించు, నాకు చక్కగా నా జీవితం ఉన్నంత వరకు నీ సేవ చేసుకుంటాను అని మనము అమ్మవారికి మనము ఎంత బాగా మనకి అమ్మవారితో మాట్లాడితే అంత బాగా అమ్మవారికి సాగనంపండి. ఆ తర్వాత పీఠం ఫస్ట్ గణేషునికి కదపండి. ఆ తర్వాత పీఠం మూడు సార్లు ముందుకి తీయండి. ఆ తర్వాత అక్కడ ఉండే కొబ్బరికాయ, ఆ తర్వాత రవిక కలసం పెట్టుకున్న వాళ్ళు గుమ్మానికి కట్టండి. నిమ్మకాయలు కూడా గుమ్మానికి కట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఉండే కుంకుమ పూజ చేస్తాం కదండి, ఆ కుంకుమ చాలా పవిత్రమైనది. ఎన్నో శ్లోకాలతో ఎన్నో మంత్రాలతో పూజ చేస్తాం కాబట్టి ఆ శక్తి అనేది అక్కడికి ఉండే అక్కడ తయారైపోతుంది అనమాట ఆ కుంకుమలోకి. అయితే ఎవరికైనా కుంకుమ మీరు ఇచ్చేటప్పుడు మాత్రం చెప్పి ఇవ్వండి, ఈ కుంకుమ మీరు నుదుటిలోనే ధరించాలి, తులసి కోటకి బొట్లు పెట్టడం కానీ ద్వారంకి బొట్లు పెట్టడం కానీ చెయ్యొద్దు అని వాళ్ళకి ఇచ్చేటప్పుడే మనం ఆ మొక్క ఆ మొక్క చెప్పి ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. ఆ తర్వాత మనం కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ప్రతి నిత్యం కుంకుమ పాపిట్లో ధరించుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా సరే ఆ కుంకుమ ధరించుకొని వెళ్తే మనకి ఆ విజయం అవుతుందన్నమాట ఆ పని, ఓకేనా. ఆ తరువాత మనము అమ్మవారికి మీకు చెప్పాను కదా, అన్ని రకాల వంటలు వండి చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టండి. అలాగే కొంతమంది చీర పెట్టేటప్పుడు అమ్మవారికి, అంటే ఎవరికైనా ముత్తైదులు మన ఇంటికి వచ్చేటప్పుడు మనము బొట్టు అన్ని పెట్టి అమ్మ అమ్మకి ఎలా ఎవరికైనా సరే ఎలా సంతోషించబెడ సంతోషిస్తామో అలాగే అమ్మకి మీకు స్తోమత ఉంటే చక్కగా చీర రవిక పెట్టేసి అమ్మవారికి అలంకరణ అయిన వస్తువులు పెట్టి అమ్మకి చూపించండి. మీరు ఆ చీర కట్టుకోవచ్చు, అయితే పీడ్స్లో కట్టుకోకూడదు అనమాట. మీకు ఎవరికైనా అత్తయ్య ఉన్న అత్తయ్య, అమ్మకున్న అమ్మకైనా ఇవ్వచ్చు. ఇలా చేసుకోండి. అక్క మేము చీర పెట్టలేము అక్క అంటే రెండు జాకెట్ పీసులు కొనుక్కోండి. అమ్మవారికి జాకెట్ పీస్తో పాటు గాజులు, అరటిపళ్ళు, అలాగే నిండు తాంబూలం అమ్మవారికి సమర్పించండి.